హాయ్ అండి, అందరికీ నమస్తే. ముందుగా మన V I P T V Telugu news channel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నమస్తే అండి. ఇది మన తెనాలి బండ్ అని చెప్పేసి స్టార్ట్ చేశారు ఈ వైఎస్ఆర్సీపీ టైంలో. కానీ ఈ పూర్తిగా జరగకపోవడం, పనులు ఆగిపోవటం ఇట్లా జరిగింది. మళ్ళీ ఎలక్షన్లు రావటం, వీటి పనులన్నీ ఆగిపోవడం జరిగింది. అయితే ఇదంతా చూస్తే మొత్తం పనులు జరుగుతున్నాయి. పనులు స్టార్ట్ చేశారు, మళ్ళీ ఈ ప్రభుత్వంలో పనులు స్టార్ట్ చేశారు. గత ప్రభుత్వంలో వీటిని స్టార్ట్ చేయటమే కానీ ఇంకా వీటిని పూర్తి చేసే కోణంలో ఏది లేదు. ఇదే ఉన్న ఈ తెనాలి బండ్ అని ఎక్కడైతే ఏర్పాటు చేశారో ఈ చుట్టుపక్కల రోడ్లు మొత్తం చాలా బీభత్సంగా ఉండాయి. రోడ్లు ఏమాత్రం బాగోవు. కానీ ఆ రోడ్లు పట్టించుకోకుండా వాళ్ళ స్వార్థం కోసం ఇక్కడేదో విగ్రహాలు పెడదామని చెప్పేసి వాళ్ళ స్వార్థం కోసం నిర్మించారు దీన్ని. కానీ ఇది పూర్తి అవ్వలేదు వాళ్ళ హయాంలో.
అయితే ఈ ప్రభుత్వం మొదలైన దగ్గర నుంచి మళ్ళీ పనులన్నీ స్టార్ట్ అయినాయండి. ఇవాళ మన కొణిజేటి రోసయ్య గారి తొంభై ఒకటో జన్మదిన వేడుక కూడా ఆయన విగ్రహానికి కూడా పూలమాలలు వేసి మొత్తం సత్కరించారు. ఫస్ట్ పూలమాలలు వేసి సత్కరించిన విగ్రహం ఇదే అనుకుంటా ఇక్కడ. అయితే ఈ ప్రభుత్వానికి, నాదెండ్ల మనోహర్ గారికి నా విన్నపం ఏంటంటే, చక్కగా దీన్ని డెవలప్ చేసి ప్రజలకు ఉపయోగపడేలాగా, ఆహ్లాదకరంగా ఉండే విధంగా, తెనాలికి ఒక ఒక పేరు తెచ్చే విధంగా ఉండాలని చెప్పేసి. ఈ తెనాలిలో కాస్త చెప్పుకోదగినవి ఏమీ లేవు అంతగా, కానీ మన తెనాలి ప్యారిస్ ప్యారిస్ అంటుంటాం. తెనాలిలో చెప్పుకోదగినవి కొన్ని ఏర్పాటు చేసి ఇట్లాంటి వాటిని కొంచెం డెవలప్ చేసి జనాలు తిరుగుతూ చక్కగా కూర్చొని ఆహ్లాదకరంగా సాయంత్రం పూట మాట్లాడుకుంటా తిరుగుతా చేస్తా తెనాలిలో ఒక హైదరాబాద్కి మించి మించిపోయినట్టుగా ఉండాలి. హైదరాబాద్కి మించిపోయినటువంటి తెనాలి బండ్ ఒకటి ఉందని చెప్పేసి తెనాలిలో చెప్పుకోవాలి. ఆ విధంగా మనోహర్ గారు దీన్ని డెవలప్ చేయాలి. మనోహర్ గారి టైంలోనే ఈ రోడ్లు, వంతెనలు ఇవన్నీ పడినాయి. ఆయన టైంలో పడినాయి, అవి అట్లానే అయిపోయినాయి. ఇటువైపు విజయవాడ వెళ్ళే రోడ్లు మహా దారుణంగా ఉంటాయి. ఈ విజయవాడ వెళ్ళే వైపు రోడ్లు, తర్వాత ఈ బండికి, ఈ మన తెనాలి బండి అని చెప్పుకుంటున్న దానికి ఏదైతే దగ్గరలో ఉన్నాయో ఇవన్నీ కూడా గుంటల రోడ్లు. వీటిని చక్కగా రోడ్లు వేసి దీన్ని డెవలప్ చేస్తే చాలా తెనాలిలో ఒక మంచి పేరు ఉంటుంది వీటికి. మంచి మంచి రాజకీయ నాయకులే కాకుండా ఈ మన స్వాతంత్రం కోసం, దేశం కోసం పోరాడిన వాళ్ళ విగ్రహాలు కూడా ఇక్కడ పెట్టి, వాళ్ళు ఎవరైతే గుర్తింపులో లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళవి పెట్టండి. ఫేమస్ ఫేమస్ ఎవరెవరు ఉన్నారో వాళ్ళవి పెడతాం కంటే కూడా మన ఈ కళాకారులు పెట్టారు, తర్వాత రాజకీయ నాయకులు పెట్టారు. దేశం కోసం అసూలు బాసిన వాళ్ళవి కూడా పెడితే బాగుంటుందని. తర్వాత ఈ మన ఉమేష్ చంద్ర గారి బొమ్మ చెంచుపేటలో ఉన్న విధంగానే ఇక్కడ కూడా ఒకటి ఏర్పరిస్తే పోలీసుల్లో డ్యూటీని నిర్వర్తిస్తూ చనిపోయిన వాళ్ళ విగ్రహాలు కూడా ఉంటే చాలా బాగుంటుంది, ఒక చెప్పుకోదగిన విధంగా ఉంటుందని నా అభిప్రాయం అండి. ఈ బండిని ఎంత తొందరగా పూర్తి చేస్తే అంత మంచిదండి. ఎందుకంటే ఇక్కడ తాగుబోతులు, తిరుగుబోతులు అందరూ మకాం వేసే పరిస్థితి ఉంది. ఇప్పుడే దాదాపుగా ఈ పక్కన ఏదో కార్యక్రమం జరిగినట్టుంది కాలువ దగ్గర. ఈ మందు తాగటం చేయటం ఇట్లాంటి విన్యాసాలు కూడా చేస్తున్నారు. దీన్ని ఎంత తొందరగా పూర్తి చేసి కట్టుదిట్టం చేస్తే తప్ప ఇక్కడ ఈ మందు ఇట్లాంటి కొన్ని వ్యవహారాలు నడవకుండా ఉంటాయి. ఇప్పుడే దాదాపుగా పదిహేను ఇరవై మంది దాకా ఇక్కడ మందు తాగుతా ఈ విగ్రహాల దగ్గర కూర్చున్నారు. మనం ఎంత చేసినా కూడా వీటిని కట్టుబాటు చేయకపోతే ఈ విగ్రహాలకి ఈ మనం చేసిన దానికి విలువ ఉండదు.
కొన్ని పనులు కూడా స్టార్ట్ చేశారండి. కొన్ని పనులు కూడా జరుగుతున్నాయి. అటువైపు కూడా కొంతమంది ఒక నలుగురు ఐదుగురు పనులు చేయటం స్టార్ట్ చేశారు. ఈ కింద మొత్తం ఫ్లోరింగ్ వేస్తున్నారు. అంతా చాలా నీట్గా ఉంది. మొత్తం ఇది రెడీ అయ్యి ఒక రూపురేఖల్లో వస్తే కానీ దీని అందం కనపడదు. ఇక్కడ ఈ మన తెనాలి బండి రెడీ అవుతున్న చోట చూస్తే చక్కగా రేపు ఏదైనా షాపులు పెట్టే విధంగా ఒక సంగం డైరీ కానీ అట్లాంటి పార్లర్ పెట్టే విధంగా కూడా ఒకటి తయారు చేశారండి. ఇది చూస్తే మనకు తెలుస్తుంది.